హాయ్ వ్యూవర్స్, నమస్తే అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టులో కొత్త ఐటెం చూపిస్తున్నాం. కంచి బోర్డరు విత్ బుటా శారీస్ అండి. ఇంతవరకు మనం చేయలేదు, ఇది ఫస్ట్ టైం చేస్తున్నాము. ఈ మధ్య పెట్టామండి మొగ్గాలు ఇవి. ఒక నాలుగైదు డిజైన్స్ పెట్టామండి. కంచి బోర్డరు బుట్టా శారీస్ అండి. ఇవి మార్కెట్లో యాక్చువల్గా 4400, 4500 రేట్ నడుస్తుందండి. మేము అదే ఆలోచించామండి, మన కస్టమర్స్కి ఎలా బెనిఫిట్ ఇవ్వాలి ఏంటనేది ఆలోచించి దీనికి కూడా మేము మీకు డిస్కౌంట్ ఇవ్వడానికి సిద్ధపడ్డామండి. ఫస్ట్ సారి వీడియో చేస్తున్నా కానీ దీనికి మార్కెట్ రేటే చెప్తామండి చెప్పడానికి మీకు. బట్ మేము స్పెషల్గా మీకు 15% డిస్కౌంట్ ఇస్తున్నామండి ఈ శారీస్కి. ఈ చూడండి, చాలా బాగుందండి ఐటమ్ ఇదండి. చూడండి మోడలు ఇది. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్, అంటే ఒక నాలుగైదు డిజైన్స్ ఉన్నాయండి, చూపిస్తాను. ఇది చూడండి, ఇది పాట్నా వచ్చేటప్పటికి మస్టర్డ్ ఎల్లో అండి. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. శారీ మొత్తం కంచి బార్డర్ వస్తుంది కింద, పైన ఈ విధంగా చిన్న చుక్క ఉంటుందండి, చిన్న చుక్క, చిన్న ఫ్లవర్ అన్నమాట. శారీ మొత్తం ఇలాగే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. చూడండి, కంచి బోర్డరు విత్ బుటా శారీస్ అనమాట. అంటే ఆల్ ఓవర్ బుటా అంటామండి దీన్ని. అంటే శారీ మొత్తం ఇలాగే చిన్న చిన్న మల్లె మొగ్గల మాదిరిగా ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. Kanchi border with all over buta saris అండి. ఇది వచ్చేటప్పటికి మనకి మస్టర్డ్ ఎల్లో పాట్నా తోటి చాక్లెట్ కలర్లో ఉంటుందండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 4500 ఉందండి బయట మీరు కొనాలంటే. మనము 15% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది. అంటే ఈ శారీస్ చూపించడమే మనం ఫస్ట్ టైం చూపిస్తున్నాము, ప్లస్ ఆఫర్ కూడా ఇస్తున్నామండి. క్వాలిటీ కూడా చాలా బాగా ఉందండి. మీకు నచ్చిన కలర్ని తీసుకోవచ్చండి. దాదాపు ఒక 25 నుంచి 30 శారీస్ చూపిస్తాను ఈ ఐటెంలో. మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని మాకు స్క్రీన్ షాట్ తీసి పంపించండి అండి. రేటు గుర్తుపెట్టుకోండి అండి, 4500 ఇది, 4500 ప్లస్ 15% డిస్కౌంట్ ఇస్తున్నాం అనమాట. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నాథ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది పింక్ కలర్ పాట్నా అండి. పింక్ కలర్ పాట్నాకి మీకు మధ్యలో శారీ వచ్చేటప్పటికి కల్నాథ వస్తుందండి. ఇది ఎల్లో కలర్, పింక్ మీద ఎల్లో నేసిందండి మధ్యలో. ఇక్కడ వచ్చేటప్పటికి మీకు బోర్డర్ వచ్చేటప్పటికి ఇది ఒక డిఫరెంట్ బోర్డర్ అండి. దీని మీద కూడా ఆల్ ఓవర్ బుటాసు చిన్న మల్లి మొగ్గల మాదిరిగా ఉన్నాయి చూడండి. సేమ్ కుప్పడం శారీ మాదిరిగా మీకు కనిపిస్తుందండి, బట్ కుప్పడం కాదండి ఇది. కంచి బోర్డరు, మంగళగిరి పట్టులో Kanchi border with all over buta saris అండి. ఈ కలర్ కూడా చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా వచ్చింది ఇది. ఆల్ ఓవర్ ఆల్ ఓవర్ బుటా శారీ అండి. ప్లస్ కల్నేత, అంటే డబుల్ షేడెడ్ శారీ అన్నమాట. కావాల్సిన వాళ్ళు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదంతా కూడా సిల్వర్ జరీ వాడాము. గోల్డ్ జరీ కూడా బార్డర్లో ఉంటుందండి. రెండు జరీలు ఉపయోగించడం అయింది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఎల్లో విత్ దమయంతి పచ్చ అంటారు, బాటిల్ గ్రీన్ అంటారు. చూడండి, కంచి బార్డరు సిల్వర్ జరీ తోటి వాడి చేసామండి. ఇది బుటాస్ అంతా కూడా గోల్డ్ జరీ తోటి అండి, విత్ మీనా వర్క్ అండి. ఇది మీనా వర్క్ బుటాలు ఉంటాయి. ప్లస్ ఇవన్నీ కూడా పీకాక్ బుటాస్ అండి. ఈ శారీ మొత్తం కూడా పీకాక్ బుటాస్ ఉంటాయి. చూడండి ఎంత beautiful combination, yellow with bottle green combination అండి. ఇది చాలా బాగా వచ్చిందండి. బుటాసు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. చూడండి, కలర్ కాంబినేషన్ కానీ, కంచి బార్డర్ కానీ, బుటాస్ కానీ చాలా బాగుంటాయండి. దీని రేటు 4500 నడుస్తుందండి మార్కెట్లో. మనం 15% డిస్కౌంట్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ కోసము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది డార్క్ గ్రీన్ విత్ పింక్ అండి, baby pink, dark baby pink అన్నమాట. ఇదంతా కూడా గోల్డ్ జరీ వాడామండి ఈ శారీలో. చూడండి, గోల్డ్ జరీ, కంచి బార్డరు ప్లస్ బుటాస్ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి బుటాస్. శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇప్పుడు ఈ వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే అండి, మీకు ఇంతకుముందు మనం ఒకే డిజైన్ని కలర్స్ చాలా కలర్స్లో చూపించేవాళ్ళం. ఈసారి ఏం చేసామంటే డిఫరెంట్ డిజైన్స్ని ప్లాన్ చేసామండి. అంటే ఒకటే కాకుండా రెండు కాకుండా డిజైన్లు నాలుగైదు రకాల డిజైన్లు వచ్చేటట్టుగా ప్లాన్ చేసాము. సో మీకు నచ్చిన డిజైన్ని, నచ్చిన కలర్ను మీరు అడగచ్చు అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ వైలెట్ అండి. ఇది చూడండి, బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ బార్డర్ వచ్చింది. పళ్ళు, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట వచ్చిందండి ఈ శారీకి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ చూపిస్తున్నానండి, గమనించండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి ఇవి. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క డిజైన్ వచ్చినాయి అనమాట. ఆల్ ఓవర్ బుట్ట అండి. శారీ అంతా కూడా గోల్డ్ జరీ తోటి ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. కంచి బార్డర్ వచ్చేటప్పటికి మీకు సిల్వర్ జరీ వస్తుందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి. ఇది జరీ తోటి వేసాము. ఇది pea green with violet colour అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లెమన్ ఎల్లో విత్ కోమలి కలర్ అంటామండి దీన్ని. చూడండి, లెమన్ ఎల్లో విత్ కోమలి కలర్ అండి. కంచి బార్డర్ వచ్చేటప్పటికి మీకు గోల్డ్ జర్రీ, శారీ అంతా కూడా బుటాస్, పీకాక్ బుటాస్ విత్ సిల్వర్ జరీ తోటి వస్తాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. లెమన్ ఎల్లో విత్ కోమలి కలర్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత విత్ డబుల్ షేడెడ్ శారీ అండి, అంటే మిక్స్డ్ కలరు కల్నేత శారీ అనమాట. కంచి బార్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ జరీ తోటి పళ్ళు. తర్వాత ఇది చూడండి మోడల్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి అండి. కంచి బార్డర్ మీద బుటా ఉంటుంది, ప్లస్ బాడీలో చిన్న బుటాస్ ఉంటాయి అనమాట. మిక్స్డ్ కలర్ అండి ఇది. ఇది చంద్రకాంతకి క్రీమ్ వేశారండి, చంద్రకాంతకి క్రీమ్ వేశారు, మిక్స్డ్ షేడ్ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి కలరు. మోడల్ కూడా చాలా ఫైన్గా ఉంది చూడండి. మీకు అచ్చం కుప్పడం శారీ మాదిరిగానే ఉంటుందండి, సేమ్ కుప్పటం మాదిరిగానే ఉంటుంది శారీ చూసేదానికి. బట్ ఇది కుప్పటం కాదండి, మామూలు కంచి బార్డరేను. మీకు కుప్పటం ఫీల్ వస్తుంది అనమాట శారీ కట్టుకుంటే. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చంద్రకాంత పార్ట్ అనమాట. పళ్ళు, బ్లౌజు ప్లస్ బోర్డర్ అన్నీ కూడా చంద్రకాంత కలరు. శారీ మాత్రం కల్నేత షేడ్ అండి. చూడండి, డబుల్ షేడెడ్ శారీ అనమాట, అంటే కల్నేత శారీ అనమాట ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్లస్ ఇది ఒక మోడల్ అనమాట, డిఫరెంట్ మోడల్ చూడండి. కంచి బార్డరు, దానిలో బుట్టాస్ అండి. కంచి బార్డర్లోనే పైన కింద బార్డర్ వస్తుంది గోల్డ్ జరీ తోటి, కింద మధ్యలో వచ్చేటప్పటికి సిల్వర్ బుట్టాస్ ఉంటాయండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుట్టా ఉంటుందండి. ఇది కల్నేత అనమాట. చాక్లెట్కి క్రీమ్ వేసిందండి ఇది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలర్ కాంబినేషను. చాక్లెట్కి పైన కల్నేత అనమాట, కింద సేమ్ కుప్పడం శారీ ఎలాగా ఉంటుందో ఆ ఫీలింగ్ ఉంటుందండి మీకు. కుప్పడం మాదిరిగానే ఉంటుందండి డిటో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి చాక్లెట్ కలర్ వస్తుందండి. బోర్డర్ వచ్చేటప్పటికి మీకు సిల్వరు గోల్డ్ రెండు జర్రీలు వాడామండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది చాలా మంచి ఆఫర్ అండి మీకు. బయట మార్కెట్లో ఎవరు కూడా డిస్కౌంట్ ఇవ్వట్లేదు వీటికి, మేమే ఫస్ట్ టైం డిస్కౌంట్ పెట్టామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళికి కనకాంబరం అండి, లైట్ కనకాంబరం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కంచి బార్డర్ ఇది, చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. డిజైన్ కూడా చాలా బాగుంటుంది. రత్నావళి పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం అండి, లైట్ కనకాంబరం. దీనిలో రెండు రకాల బుటాస్ ఉన్నాయండి. సరిగా మీకు కనిపిస్తున్నాయి లేదో చూడండి. ఈ కలర్లో గోల్డ్ జరీ ప్లస్ సిల్వర్ జరీ తోటి బుటాస్ ఉన్నాయండి ఈ శారీస్లో. చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ కాంబినేషను, క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీ అండి. ఇది చాలా మార్చామండి క్వాలిటీ, ఇంతకు ముందు కంటే ఇప్పుడు మీకు బెటర్ క్వాలిటీ ఇస్తున్నామండి. ఈ శారీ కొన్న వాళ్ళు చూడండి ఎంత బాగుంటుందో, మీరే కామెంట్ పెడతారు. దయచేసి మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ ఇస్తున్నాము, ప్లస్ క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజు బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట ఉంటుందండి. చాక్లెట్ కలర్లో వస్తుందండి శారీ మొత్తం. చూడండి ఎంత బాగుందో, ఆల్ ఓవర్ బుట్టాస్ వస్తుంది సిల్వర్ జరీ తోటి. ఆల్ ఓవర్ బుట్టాస్ ఉంటుంది. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్లో ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. 15% డిస్కౌంట్ అండి. ఇది చాలా మంచి ఆఫర్ ఇస్తున్నాం అండి. దాదాపు 600 నుంచి 650 రూపాయల దాకా తగ్గుతుంది మీకు శారీకి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి ఇది. కంపల్సరీగా మా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా, మా కస్టమర్స్, వ్యూవర్స్ వీటిని తీసుకోవాల్సిందిగా చెప్తున్నానండి. ఇది మస్టర్డ్ ఎల్లో విత్ గ్రే అండి, డార్క్ గ్రే. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి, ఇదంతా కూడా గోల్డ్ జరీ వాడేమండి దీనిలో. ప్లస్ దీని ఈ కంచి బార్డర్లో స్పెషల్ ఏంటంటే మీనా వర్క్ కూడా ఉంటుందండి. ఇదిగోండి, కంచి బార్డర్లో మీనా వర్క్ ఉంటుంది. ప్లస్ శారీ అంతా కూడా డార్క్ గ్రే కలరు, దీని మీద పీకాక్ బుటాస్ అన్నమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ అండి. పళ్ళు, బ్లౌజు, బోర్డరు చాక్లెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ వస్తుంది. ప్లస్ కంచి బోర్డర్లో బుట్టా కూడా వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో బుటా. బుట్టా కూడా వస్తుంది అనమాట కంచి బోర్డర్లోనే. శారీ అంతా కూడా ఈ చాక్లెట్ కలర్ మీద లైట్ కలర్ నేసారండి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి colour combination. Light chocolate body వస్తుంది. శారీ అంతా కూడా dark colour, sorry light colour sari అంతా వస్తుందండి. బోర్డరు, పళ్ళు, బ్లౌజు మాత్రం మీకు డార్క్ చాక్లెట్ వస్తుంది. ప్లస్ గోల్డ్, సిల్వరు రెండు జరీలతోటి కూడా ఉంటాయండి. <clears throat> Sari బుట్టాలు ఉంటాయి. ప్లస్ బోర్డర్ కూడా రెండు రకాల జరీ కనపడుతుందండి. గోల్డ్ జరీ కనపడుద్ది, దానిలో మీకు సిల్వర్ కలర్ బుట్టా కనపడుతుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. పళ్ళు కూడా సిల్వర్ జరీ పళ్ళు అండి. ఇది ఎక్సలెంట్గా ఉంది కలర్ కాంబినేషను. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లెమన్ ఎల్లో విత్ రెడ్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ. లెమన్ ఎల్లో కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. ఇది రెడ్ కలర్ శారీ అండి. దీని మీద గోల్డ్ జర్రీ ప్లస్ సిల్వర్ జర్రీ బుటాస్ ఉంటాయండి విత్ మీనా వర్క్. చూడండి, చిన్న బుటాసు, ఫ్లవర్ బుటాసు ఎక్సలెంట్గా ఉందండి. ఒకటి పీకాక్, ఒకటి ఫ్లవర్ అండి. ప్లస్ దానిలో మీనా అండి, చిన్న చుక్క. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు డబుల్ షేడెడ్ శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, డబుల్ షేడెడ్ శారీ అండి ఇది. ఇది పింక్ మీద గ్రీన్ వేశారండి. పింక్ మీద గ్రీన్ వేశారు. దీనికి కల్నేత శారీ అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఈ శారీలో అంతా కూడా గోల్డ్ జరీ వాడేవండి. ఎందుకంటే కొంతమంది గోల్డ్ జరీ ఇష్టపడుతున్నారు, కొంతమంది సిల్వర్ జరీ ఇష్టపడుతున్నారు, కొంతమంది రెండు రకాలు కలిసి ఇష్టపడుతున్నారు. అందువల్ల అన్ని రకాలు నేయించామండి ఈ కంచి బార్డర్ బుట్ట శారీస్లో. ఎవరికి ఏది కావాలన్నా సరే మేము ఇచ్చేటట్టుగా ఉండాలనే ఆలోచనతోటి అన్ని రకాలు నేయించామండి. ప్లస్ బుట్టాలు కూడా చాలా రకాలు నేయిస్తున్నామండి. మీకు కావాల్సిన దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది లెమన్ ఎల్లోకి కోమలి అండి, దీన్ని కోమలి అంటాము. ఇది పింక్ కాదు, రెడ్ కాదండి, మీడియంగా ఉంటుంది కలర్, అందుకని దీన్ని కోమల కలర్ అంటారు. కంచి బార్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ జరీ తోటి ఉంటుంది. బుటాలు కూడా సిల్వర్ జరీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి బుటాసు. చూడండి అండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు లెమన్ ఎల్లో కలర్ వస్తుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు లెమన్ ఎల్లోలో ఉంటుంది. బుటాస్ అంతా కూడా సిల్వర్ జరీ బుటాస్ ఉంటాయండి. కంచి బార్డర్ విత్ బుటాస్ అండి. మంగళగిరి పట్టు శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. ప్యారెట్ గ్రీన్ విత్ రత్నావళి అండి. దీన్ని ఆనంద కలర్ అని కూడా అంటారండి ఈ కలర్ ని. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్, శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. దీన్ని ఆనంద కలర్ అని కూడా అంటారు. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. సిల్వర్ జరీ కాంబినేషన్ ఇది. సిల్వర్ జరీ బార్డరు, బుటాస్ ఏమో గోల్డ్ జరీలో వస్తుందండి. పళ్ళు వచ్చేటప్పటికి మీకు మళ్ళీ గోల్డ్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, ఇది రెడ్ విత్ రత్నావళి కలర్ అండి. ఇది ఒక స్టైలు చూడండి. కంచి బార్డరు ఎక్సలెంట్ గా ఉందండి డిజైన్. రెడ్ కలర్ పాట్నా, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. ఇందాక చూపించిన శారీ కలరు ఇది కలర్ ఒకటేనండి, కాకపోతే డిజైన్ మార్పు అండి. బుటాస్ చూడండి ఇవి. దీన్ని ఆల్ ఓవర్ బుట్ట అంటామండి. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. కంచి బార్డర్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ నేవీ బ్లూ అండి. రెడ్ విత్ నేవీ బ్లూ అనమాట. చూడండి, పళ్ళు బ్లౌజు రెడ్ కలర్లో వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ ఉంటుందండి. ఆల్ ఓవర్ బుట్ట ఉంటుంది ఈ విధంగా శారీ మొత్తం. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రెడ్ విత్ చంద్రకాంత్ అండి. దీన్ని నేరేడు పండు కలర్ అని కూడా అంటారండి ఈ చంద్రకాంత కలర్ని. చూడండి, పళ్ళు బ్లౌజు రెడ్ కలరు, కంచి బార్డర్ ఉంటుంది. దాని మీద ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి. శారీ మొత్తం ఇలాగే వస్తుంది బుటాసు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ రత్నావళి అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి అండి. ఈ రత్నావళి కొంచెం డిఫరెంట్గా ఉంది చూడండి అండి. ఇందాక చూపించిన రత్నావళి కలర్ వేరు, ఈ రత్నావళి కలర్ అండి. కంచి బార్డరు కొంచెం పెద్దదిగా ఉంటుంది. ఈ రత్నావళి కూడా కొంచెం షేడ్ డిఫరెంట్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పెసరపచ్చ పళ్ళు అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ వస్తుందండి. దాని మీద ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. బుటాసు ఎక్సలెంట్గా బాగా దగ్గర దగ్గరగా వేసాడండి వీవరు. అందువల్ల మీకు చాలా ఇది వచ్చిందండి, షో వచ్చిందండి శారీకి. కంచి బార్డర్ కూడా చాలా బాగుందండి. జర్రీ కానీ మెటీరియల్ కానీ మంచి క్వాలిటీ వాడటం జరిగిందండి. అందువల్ల ఇంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ దమయంతి పచ్చ అండి. ఇది రెడ్ విత్ దమయంతి పచ్చ అండి. సేమ్ కంచి బోర్డరు, ఆల్ ఓవర్ బుటాస్ అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుటాస్ ఈ విధంగా ఉంటాయి. బ్లౌజు రెడ్ కలర్లో ఉంటుంది, శారీ కూడా రెడ్ కలర్లోనే ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. 4500 శారీని మీకు 15% లెస్ వచ్చేస్తున్నామండి. అంటే 675 రూపాయలు లెస్ అవుతుందండి మీకు. 3825 రూపాయలకే ఇస్తున్నామండి. చాలా మంచి ఆఫర్ అండి. మీరు చూసే ఉంటారు యూట్యూబ్లో చాలా ఛానల్స్లో చూపిస్తున్నారండి ఈ శారీస్ని. కానీ ఎవరైనా సరే 44, 4500 తక్కువ ఎవరు ఇవ్వట్లేదండి. ఫస్ట్ టైము మేము ఇవి నేపించి మీకోసం డిస్కౌంట్లో ఇస్తున్నామండి. 15% ఆఫర్ పెట్టల్లో ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్లూ విత్ కోమలే అండి. ఇది బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. కంచి బోర్డర్ కూడా, శారీ అంతా కూడా మీకు కోమల కలర్లో ఉంటుందండి. దాని మీద గోల్డ్ కలర్ ఆల్ ఓవర్ బుట్ట అండి. ఆల్ ఓవర్ బుట్ట అంటే మీనింగ్ ఏంటంటే దాదాపుగా శారీ మొత్తం బుట్టాస్ ఉంటాయండి. దాన్ని ఆల్ ఓవర్ బుట్ట అంటాం మనం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. పాట్నా పెసరపచ్చ ఉంటుంది. శారీ అంతా కూడా రెడ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆల్ ఓవర్ బుట్ట అండి. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట గోల్డ్ జరీ తోటి. కంచి బుట్ట చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇవి చూడండి అండి ఎంత నీట్గా ఉందో. మంచి క్వాలిటీ జర్రీ మెటీరియల్ వాడేవండి. పాట్నా వచ్చేటప్పటికి పెసరపచ్చ పాట్నా అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ క్రీమ్ అండి. ఇది పళ్ళు బ్లౌజు రెడ్ కలర్లో వస్తుంది మీకు ఈ విధంగా. బ్లౌజ్ ఇది, శారీ పళ్ళు ఇది రెడ్ కలరు, శారీ అంతా కూడా క్రీమ్ కలర్లో ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ క్రీమ్ ఇది. దీని మీద కూడా గోల్డ్ జరీ తోటి ఆల్ ఓవర్ బుటాస్ వేశారండి. శారీ అంతా ఇదే విధంగా ఉంటాయండి. ఇవండి దాదాపు మీకు 25 to 30 saris చూపించానండి. ఇప్పుడు మీకు కావాల్సిన కలర్ని, కావాల్సిన డిజైన్ని మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. చాలా బాగుంటుందండి. ప్లస్ మీకు మరీ మరీ చెప్పేది ఏంటంటే 15% డిస్కౌంట్ ఇస్తున్నామండి. మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. తర్వాత ఇంకో విషయం అండి, మా వీడియోను చూడగానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.